ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగాలు చూసుకున్నాం పలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతోపాటు నక్షత్రం తెలియదండి కానీ నాకేదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము లేదా మేషరాశి మేషరాశిలో ఉండే నక్షత్రాల గురించి చూసుకుందాం అందులో ఏమేమి ఉంటాయి అశ్విని నాలుగు పాదాలు భరణి నాలుగు పాదాలు కృత్తిక ఊట పాదం ఉంటుంది ఇప్పుడు ఈ నక్షత్రాల్లో మనకు అసలు శాస్త్రంలో చెప్పినటువంటివి ఏమిటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో అశ్వినిలో ఒకటో పాదం మాత్రమే శిశు గండము అన్నారు అంటే చిన్నప్పుడు పెద్దయ్యే కాదండి బాగా అర్థం చెప్పుకోండి శిశు అనే పదం వాడినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే వాళ్ళ లైఫ్లో ఏ గండాలు జరుగుతున్నా అశ్వినిలో పుట్టాను కాబట్టి ఒకటో పాదంలో పుట్టాను కాబట్టి అనుకుంటాం అది కాదు గండ యోగాలు వేరుగా ఉంటాయి అంటే మీకు అష్టమస్థానాధిపతి జలరాశుల్లో ఉంటే జలగండము అగ్నితత్వ రాశులు ఉంటే అగ్నిగండాలు భూతత్వరాశుల్లో ఉంటే యాక్సిడెంట్లు వాయుతత్వ రాసులో ఉంటే దాని బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల సడన్గా ఊపిరాక ఆడక ఇబ్బంది పడ్డారండి అంటుంటారు చూసారా అటువంటివి జరుగుతాయి అయితే ఇక్కడ ఈ శిశుగండము అన్నప్పుడు చిన్నప్పుడు మాత్రమే మరి దీనికి ఏం చేయాలి అసలు ఇలా చూసుకున్న వెంటనే శిశువు గండం అవుతుందా దీన్ని ఎలా చూడాలి అంటే చంద్రుడు పాడవ్వాలి లగ్నం పాడవ్వాలి ఆ లగ్నం పాడైనటువంటి మహాదశలు అంతర్దశలు గోచారం వస్తేనే గండం లేకపోతే ఏమీ కంగారు పడకండి గురుబలం ఉంది లగ్నం బలంగా ఉంది ఏదో చిన్నపాటి జ్వరము ఏదో వచ్చి పోతుంది అంతేగాని మరొకటి ఏమీ కాదు మరి కొంతమందికి చిన్నప్పుడు కామెరలిచ్చిపోతాయి అంతవరకే ఉంటుంది కానీ ఎక్కువగా టెన్షన్ పడకండి సరే దీనికి ఎలాగండి శివాభిషేకం చేసుకోవడము మరియు అదేవిధంగా వారు ఏదైనా అంటే ఉలవలు దానంగా ఇవ్వడం చేయొచ్చు అయితే అశ్విని నక్షత్రం వారికి స్పీడ్ అశ్వన్లా ఉంటుంది వాళ్ళకి ఆధ్యాత్మిక యోగం కూడా చాలా బాగుంటుంది ఇన్స్ట్యూషన్స్ ఉంటాయంటే ముందుగా జరగబోయేది కనిపెట్టే యోగం ఉంటుంది ఇది ఇక భరణీ నక్షత్రం వారి కన్నా చూసుకుంటే ఒకటి రెండు నాలుగు పా నాలుగో పాదం మంచిది కానీ మూడో పాదం మాత్రం పితృమాతృగండము అంటారు పితృ మాతృగండం ఇక్కడ చాలామంది అమ్మ వరంగల్లో పెట్టాడు తల్లికి తండ్రికి ఏదైపోతుంది అంటే వెంటనే గుడ్డిగా తీసుకోకూడదు నాలుగవ స్థానం ఆ అబ్బాయి జాతకంలో అమ్మాయి జాతకంలో ఆ పిల్లవాడి శిశువు ఎవరైతే ఉన్నారో నాలుగవ స్థానము చంద్రుడు పాడైతేనే తల్లికి ఇప్పుడు గండం అనగా మనం ఏమనుకుంటాం ఏదో ప్రాణం పోతుంది ఏదో అయిపోతుంది కాదండి కష్టం చిన్నపాటి కష్టం వచ్చినా దాని రూపంలో వస్తుంది అంతేగాని మరొకటే ఇంకా పితృదోషాలు అంటే తొమ్మిదో స్థానం పాడై సన్ సూర్య భగవానుడు కూడా పాడైతే మాత్రమే తీసుకోవాలి అదర్వైజ్ ఏమీ కాదు టెన్షన్ పడకూడదు ఇంకా అదేవిధంగా కృర్తిక ఒకటో పాదం ఇందులో ఉంటుంది కృతిక ఒకటో పాదానికి ఎటువంటి దోషాలు లేవు ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అయితే భరణి నక్షత్రం వాళ్ళకి ధరణి నేలుతారు గుర్తుపెట్టుకోండి వాళ్ళు భూములు ఖచ్చితంగా సంపాదించుకుంటారు వాళ్ళకి ఫోర్త్ హౌస్ కనుక బాగుంటే ఇంకా తిరుగులేదు వాళ్ళకి కృతిగా ఓటోపాదం వారికి ఏంటంటే కొంచెం హుందాతనము నేను చెప్పింది జరగాలనే కొద్దిగా మైండ్లో రాయల్టీ అథారిటీ తత్వం అయినటువంటి మైండ్ ఉంటుంది చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటివరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండి పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే అప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడికి క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామకి గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవి ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండం అంటండి అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదు ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఇప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజ ఏమక్కర్లేదు లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే కనుక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించి ఉన్నాయి ఏ గ్రహాల మధ్య ఉంది పాపక ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవితాయ ఏ నమ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీ అయిన మహా చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతో అక్కచెల్లతోనే నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టి ఉంటారు వాళ్ళని అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్ది జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగద కెయూర కమనీయ భుజాన్విత ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బది కొంతమందికి చాలామంది ఏమనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టేకపోయి విద్య అవ్వట్లేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార్వి ద్విజపంక్తి ద్వయోజ్వలాయే నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర నమ చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరో భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అంటే అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోని కోట్లకు పాడకెత్తారు బాగోపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి కెరీర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయనమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమండి సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి కాసి అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామివారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రే నమ